హలో గాయ్స్, అందరు ఎట్లురు బోరా? మేమైతే చాలా బాగున్నాం. అండ్ ఈ ఇంటికి ఎవరు వచ్చారో చూసారా? మేము ఎంత బాగా ఇన్వైట్ చేసామో చూసేయండి. అండ్ చూసేసారా ఫ్రెండ్స్, ఎంత బాగా ఇన్వైట్ చేసామో. బ్యాండ్ వాళ్ళని పిలిచి ఇన్వైట్ చేసాం. అండ్ మనం డైలీ వాళ్ళ సీరియల్స్ని ఆదరిస్తాం కదా, చూసి ఆదరించేసరికి మన ఇంటి మహాలక్ష్మి అన్న ఫీలింగ్ మనలో కలుగుతుంది. కాబట్టి వాళ్ళు మన ఇంటి ఆడబిడ్డని ఎలా పిలుస్తారో, అంటే హారతి ఇచ్చి ఏ విధంగా చేస్తారో వీళ్ళు కూడా అదే విధంగా చేశారు ఫ్రెండ్స్. చాలా అంటే చాలా బాగా ఎంజాయ్ చేసాం మేము. వాళ్ళని మేము ఎంటర్టైన్ చేద్దామంటే వాళ్ళే మమ్మల్ని ఎంటర్టైన్ చేశారు. డ్యాన్స్ తోటి చాలా బాగా ఎంటర్టైన్మెంట్ చేశారనుకో వాళ్ళే మమ్మల్ని. ఆయన అసలు సెలబ్రిటీస్ లాగా అస్సలు పార్షియాలిటీ అనేది ఏం చూపెట్టలే, చాలా బాగా కలిసిపోయారు. సీతారామ పట్నం అన్నమాట ఈ సీరియల్ స్టార్స్ వచ్చారు. మంజుల గారైతే అబ్బా చూడాలి చూడాలనుకుంటే అసలు ఎట్లా అంటే సీరియల్స్లో ఎట్లుంటారో అట్లానే ఉన్నారు న్యాచురల్గా. అండ్ కలిసిపోవడం కూడా చాలా బాగా అంటే చాలా బాగా కలిసిపోయారు. అండ్ వాళ్ళు మాట్లాడే విధానం కూడా చాలా బాగా అనిపించింది. వాళ్ళ ఫేస్ ఎంత ఇన్నోసెంట్గా ఉందో అంతే ఇన్నోసెంట్గా మాట్లాడారు. వాళ్ళ మనసు అట్లా హాట్ హాట్ టచ్ అనిపించి హార్ట్ టచింగ్ అనిపించింది. అండ్ చాలా బాగా అంటే చాలా బాగా ఎంజాయ్ చేసాము. అండ్ ఇక వాళ్ళు వచ్చింది ఒక ఫిఫ్టీన్ మినిట్సే, బట్ ఆ ఫిఫ్టీన్ మినిట్స్ మాకు మాత్రం పండగలాగా అనిపించింది. అయితే వీళ్ళు ఎందుకు వచ్చారంటే ఇక్కడికి సిరిసిల్లాలో ఈవెంట్ జరిగిందన్నమాట. ఆ ఈవెంట్కి వచ్చారు. ఆ ఈవెంట్కి వచ్చినప్పుడు మాకు తెలిసిన అక్కయ్య వాళ్ళు ఇన్వైట్ చేశారన్నమాట వాళ్ళ ఇంటికి. అయితే ఈవినింగ్ ప్రోగ్రామ్ అనమాట, ఆఫ్టర్నూన్ ఇన్వైట్ చేశారు. సో తెలిసిన వాళ్ళ ఇంటికి వెళ్ళారన్నమాట. అప్పుడు మేము అక్కడికి వెళ్ళినాము. వెళ్ళినాం, నాకు ఒక బ్లాగ్ వస్తే నేను వెళ్ళిన అండ్ వాళ్ళని చూడొచ్చు కదా, అండ్ నా సబ్స్క్రైబర్స్కి కూడా చూపెట్టచ్చు అనే హ్యాపీనెస్లో వెళ్ళాను. మా బాబుకి ఇప్పుడే వెంటనే బాక్స్ ఇచ్చేసి చిన్న బాబుని తీసుకొని వెళ్ళినా. చాలా అంటే చాలా బాగా ఎంజాయ్ చేసినాం. అండ్ మీరు కూడా ఇప్పుడు చూసే ఉంటారు ఈ వీడియోలో మేము ఎంత బాగా ఎంజాయ్ చేసామో. అండ్ హీరో గారు అయితే అస్సలు సీరియల్లోనేమో నార్మల్గా ఉన్నారు, బట్ రియల్గా మాత్రం చాలా అంటే చాలా హ్యాండ్సమ్గా ఉన్నారు. మీ లాస్ట్లో నేను సెల్ఫీస్ దిగిన చూశాను, ఒకసారి మీరు కూడా చూసేయండి ఫ్రెండ్స్. అండ్ ప్లీజ్ ఫ్రెండ్స్, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి లాంగ్ వీడియోస్ ఇంకా పెడతాను నేను. అండ్ అప్పుడప్పుడు లైవ్ కూడా స్టార్ట్ చేశాను. ప్లీజ్ ఫ్రెండ్స్, లైవ్ కూడా వచ్చి నన్ను సపోర్ట్ చేయండి. అండ్ మీ సపోర్ట్ వల్ల నేను ఇంకా కొంచెం ఎదగాలనుకుంటున్నా. So please friends, subscribe to my channel.
ఫైనలీ వీడియో మాత్రం సెల్ఫీస్ తోటి ఎండ్ చేస్తున్నా. అండ్ చూడ చూసే చూసేయండి ఎంత బాగా సెల్ఫీస్ దిగామో మేము. ఎన్ని రోజుల దాకా సీరియల్స్ మేకప్ వేస్తారు అందుకే బాగా చాలా బాగా కొడతారు అనుకున్నాం, కానీ కాదు, వాళ్ళు రియల్గా కూడా చాలా బాగున్నారు. అండ్ మేకప్ వల్లనే కాదు, రియల్గా కూడా చాలా బాగున్నారు ఫ్రెండ్స్. నేను చూసిన కాబట్టి చెప్తున్నాను. And please friends subscribe to my channel. Bye bye. And లాస్ట్లో చూడండి మా సెల్ఫీస్ చూడండి. అండ్ తిను నా ఫ్రెండ్ మోనికా, తనకు కూడా యూట్యూబ్ ఛానల్ ఉంది, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అండ్ ఇప్పుడు నేను చెప్తే ఎవరు వినరు, కానీ కొంచెం ఫేమస్ అయిన తర్వాత చెప్తే ఇంటర్ కావచ్చు. సో ఇప్పుడైతే నా ఛానల్ని, నా వీడియోస్ని అన్నీ చూసి లైక్ చేయండి అండ్ లైక్ కూడా రండి please friends. Bye bye and subscribe to my channel. లా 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 లా. నా మ్యూజిక్ ఎండ్ చేస్తున్నా.